వాళ్ళు దేని గురించి మాట్లాడాలి? ఇప్పుడు కొడంగల్ సమస్య ఉన్నది, అక్కడ ఏం జరిగింది అన్యాయం?
అవును, ఇప్పుడు
మరి ప్రజలు ఒక కలెక్టర్ మీద పోయి దాడి చేసారు, మరి అటువంటిప్పుడు మరి చర్యలు ఉంటాయి కదా వాళ్ళ పైన.
కలెక్టర్ గారి మీద దాడి చేసిన దానికి చర్యలు తీసుకోవాలి కాదనట్లే. అట్లా అక్కడ భూములు కోల్పోతున్న గిరిజనులకు, లంబడోళ్ళకు కూడా వాళ్ళు న్యాయం చేయమని చెప్పాలిగా. ఈ ఎమ్మెల్యేలు మాట్లాడాలి కదా. వీళ్ళందరూ మాట్లాడకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళ పదవులు కాపాడుకోవడానికే చేస్తున్నారు కదా. ఇప్పుడు మీరు గమనించండి, వీళ్ళు మాట్లాడితే అక్కడ ఎందుకు పరిష్కారం కాదు? అదే ఒక అగ్రకులం నాయకులు మాట్లాడితే వాళ్ళకి పరిష్కారం అయింది. మీరు గతంలో ఒక మన దేవరకొండ, నల్లగొండ ఉమ్మడి జిల్లాలో నల్లగొండలో ఒక సభ జరిగినప్పుడు మంత్రి హోదాలో ఉన్న కేటీఆర్ని రవీందర్ కుమార్ ఇట్లా గడ్డం కింద చేయబట్టి బదిలాడు, నాకు నిధులు ఇవ్వండి అని చెప్పేసి. ఏ గిరిజన ప్రాంతంలో ఎక్కడ లంబాడి ప్రాంతం ఉన్న అసెంబ్లీ ప్రాంతంలో అభివృద్ధి ఎక్కడ జరిగింది చెప్పండి? ఎక్కడ కూడా జరగలేదు. ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు అనుకూలం ఉన్న వాళ్ళ కాడనే చేసుకుంటారు తప్ప లంబాడి స్థానం అంటే ఎస్టీ స్థానం ఉన్న కాడ ఎక్కడ కూడా, గిరిజన స్థానం ఉన్న కాడ ఎక్కడ అభివృద్ధి జరగదు. ఇప్పుడు మా గిరిజన మంత్రిగా చలామణి అవుతున్న మన ఈవిడ పేరు ఏంది, మన సీతక్క గారు కూడా దాని విషయంలో మాట్లాడట్లేదు. ఏ విషయం ఆ విషయం మాట్లాడుకుంటే ఎంతసేపటికి ఇప్పుడు ఉన్న పరిస్థితిని గత ప్రభుత్వము అంతే, ఈ ప్రభుత్వం అంతే, లంబాడోళ్ళకు ఓటు బ్యాంకుగా చూస్తుంది తప్ప. అలాగే మా గిరిజన జాతికి చాలా అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుంది. మరి ఈ అన్యాయం విషయంలో ఇప్పటికైనా మా నాయకులు, మా గిరిజన నాయకులు అనబడే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఇప్పటికైనా ఆలోచన చేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఆడ గిరిజనులకు ఎందుకు కేసులు పెడుతున్నారు మీరు, వాళ్ళ మీద ఎందుకు ఇది చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళు ఒక విధంగా వాడ ప్రభుత్వంతో మాట్లాడి సరైన రీతిలో చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా మాకు కూడా న్యాయం జరుగుద్ది, మా జాతికి కూడా న్యాయం జరుగుతుంది, మాకు కూడా అవకాశాలు వస్తాయి. ఎంతసేపటికి నాది నేను కాపాడుకుంటా, నేను బతుకుతే చాలు అని చెప్పేసి అనుకుంటే మాత్రం గిరిజన జాతి ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఇది మొత్తానికి ఏదైతే కొడంగల్లో కలెక్టర్ పైన దాడి ఘటనలో చాలామంది గిరిజనుల పైన అక్రమమైనటువంటి కేసులు పెడతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే రైతులకైతే, ఎందుకంటే వాళ్ళు భూములు కోల్పోతా ఉన్నారు, మేము దగ్గర నుండి చూస్తూ ఉన్నాం. స్థానికంగా కూడా ఇక్కడ కొన్ని కంపెనీల వల్ల ఎంత కాలుష్యం జరిగి ఎంత రైతు ఎంత తండాలలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ దగ్గర పట్ల ఉన్నటువంటి విలేజ్ కానీ ఎంత నష్టం జరుగుతుందనేది మేము చూసినాం స్వయంగా అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు మంగ్తా నాయక్ గారు. మరి చూడాలి, కొడంగల్ ఘటనలో ఫైనల్గా ఒక పక్కన బీఆర్ఎస్, ఇంకో పక్కన కాంగ్రెస్ ఇద్దరు యుద్ధాలు చేసుకుంటూ ఉంటే మధ్యలో మాత్రం బలైపోతా ఉన్నది అమాయకమైనటువంటి గిరిజన ప్రజలను కూడా క్లియర్గా మంగ్తా నాయక్ గారు చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏ విధంగా న్యాయం చేస్తారనేటువంటి అంశాన్ని.